హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ వ్యూయర్స్ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలకు వెళ్దాం. సీఎంలతో ఆ చాయ్ కబుర్లు, కేంద్ర రాష్ట్రాల టీం ఇండియా లాగా ఆ పనిచేయాలి, మన అభివృద్ధి వేగాన్ని మరింత పెంచాలి, నీతి ఆయోగ్ భేటీలో ప్రధాని మోడీ అన్నట్టు అయితే మనం చూసుకోవచ్చు. నిన్న మరి అందరూ ముఖ్యమంత్రులతోని ఆ ఏదైతే మీటింగ్ నిర్వహించడం జరిగింది నరేంద్ర మోడీ గారు. సో ఎవరు ఏదైతే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైతే నేను కానీ ఈనాడు టీం ఇండియా లాగా మనం అందరం పనిచేయాలి. రాష్ట్రాల అభివృద్ధితోనే ఈనాడు ఆ మన భారతదేశ అభివృద్ధి జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా ఉన్నటువంటి మీ సమస్యలు ఆ చెప్పుకోవచ్చు. ఏ విధంగా ముందుకు పోవాలనేటటువంటి ఆ గైడ్స్ ఉన్నా కానీ, గైడ్ లైన్స్ ఉన్నా కానీ, అదేవిధంగా ఆ డెవలప్మెంట్ కి సంబంధించిన వంటి వాటిపైన చర్చలు జరపడం జరిగింది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఇతర ముఖ్యమంత్రులతో మంత్రులతో కూర్చొని మరి ఈనాడు భారతదేశం ఎదుగుదలని ప్రపంచ దేశాలు చూస్తున్నాయంటే ఈనాడు ప్రతి రాష్ట్రాలు ఏ విధంగా డెవలప్మెంట్ అయితేనే కూడా ప్రతి ఒక్కరు గ్రహించాల్సినటువంటి విశేషం. రైల్వేస్ అయితేనేమి, రోడ్వేస్ అయితేనేమి, ఇండస్ట్రియల్స్ అయితేనేమి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అయితేనేమి, అదేవిధంగా ఆ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, సో ప్రతి ఒక్కటి ఈనాడు భారతదేశం డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఈనాడు అందరం కలిసి మనం ఒక టీమ్ ఇండియా లాగా పనిచేయాలన్నట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్పడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈనాడు పార్టీలకు అతీతంగా అక్కడికి హాజరవ్వడం జరిగింది. అందరి ముఖ్యమంత్రులను ఆప్యాయంగా నరేంద్ర మోడీ గారు పలక పలకరించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలు డెవలప్మెంట్ కావాలి, అందరూ ఒక టీమ్ ఇండియా లాగా పనిచేయాల్సిందిగా కోరుతున్నాం. వార్త ఒకసారి చూద్దాం. ఆ కేంద్ర రాష్ట్రాలు టీమ్ ఇండియా లాగా కలిసి పనిచేస్తేనే ఏ లక్ష్యాన్ని అయినా సాధించవచ్చని ప్రధాని మోడీ అన్నారు. ఆ ఢిల్లీలో మోడీ అధ్యక్షతన శనివారం నీతి ఆయోగ్ ఆ పదవ పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మనం అభివృద్ధి వేగాన్ని పెంచాలి, కేంద్రం అన్ని రాష్ట్రాలు కలిసి వచ్చి టీం ఇండియా లాగా కలిసి పనిచేస్తేనే ఏ లక్ష్యం ఆ అసాధ్యం కాదు అని చెప్పినట్లు వాస్తవం కదా అది. అందరూ కలిసి పనిచేసినప్పుడు ఏది అసాధ్యం కాకుండా ఉంటుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అన్నట్టుగా చెప్పడం జరిగింది. నీతి ఆయోగ్ ఎక్స్ పోస్ట్ ద్వారా వెల్లడించింది. ఆ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు థీమ్ తో ఈ కౌన్సిల్ సమావేశం జరిగినట్లు మోడీ వెల్లడించారు. సో చాలా సంతోషకరం అందరినీ ఈనాడు ఆహ్వానించడం, సో వాళ్ళతో ఆ మాట్లాడడం చాలా సంతోషకరంగా ఉంది. ఈనాడు భారతదేశ అభివృద్ధికి అందరూ సహకరించాలన్నట్టు మోడీ గారు చెప్పడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భారీ అవకతవకలు, మూడు బ్యారేజీల ఫౌండేషన్ లోని లోపాలు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక జరిగింది అందరికి తెలిసిన ముచ్చట ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు ఏం చేద్దాం అది ఆలోచించాలి. ఇది జరిగింది జరిగిపోయింది, దాన్ని ఏం చేస్తే ప్రయోజనం కదా, ఇప్పుడు ఏం చేయాలి ఆల్టర్నేట్ గా దాని గురించి ఆలోచిస్తే ఇది బాగుంటుంది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భారీ అవకతవకలు జరిగాయని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగా ఆరోపించారు. నిజాలు బయట పెట్టేందుకు జస్టిస్ ఘోష్ కమిషన్ ను ఏర్పాటు చేసినట్టు స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో మూడు బ్యారేజీల ఫౌండేషన్ లోని లోపాలు ఉన్నాయని మంత్రి పేర్కొన్నారు. అదే ఒక సామాన్యుడు ఏమో తప్పు చేస్తే చక్క తీసుకుపోతారు, జైల్లో నొక్కుతారు. కోట్ల రూపాయల ప్రజాధనము ఈనాడు అక్కడ బ్యారేజీలు అయితేనేమి, పిల్లలు కుంగిపోవడం కానీ సో ఏ విధంగా జరిగిందో చూసుకోవచ్చు. ఇంజనీర్లు అడిగితేనేమో వాళ్ళ మీద వేస్తారు, నాయకుల మీద.
వీళ్ళని అడిగితేనేమో ఇంజనీర్లకే తెలుసు అంటారు. ఇట్లుంటుంది కథ. ఇక కొనేలేదు ఎప్పుడు, దాంట్లో సాక్షి దాంట్లో నిజ నిర్ధారణ అయ్యేది ఎప్పుడు, అంతా తొమ్ము చట్నీ. ఇక కుటుంబ ఆ సమస్యలతో తప్పుకున్న ఆ మిల్లా మాగి ఆ మిస్ వరల్డ్ సంస్థ చైర్పర్సన్ జూలియా మెర్లే వివరణ. ఇండియాలో హైదరాబాద్ వేదికగా జరుగుతున్న డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీల నుండి ఆ Miss England two thousand twenty five ఆ మిల్లా మాగి వైదొలిగిన విషయాలపై మిస్ వరల్డ్ సంస్థ స్పందించింది. అయితే కుటుంబ సమస్యలతోనే ఆ కాంపిటీషన్ నుంచి తప్పుకున్నట్టుగా మనం చూసుకోవచ్చు. మరి ఏమైందో ఏం కథనో మరి ముచ్చట. గోదావరి జలాలను ఎత్తుకుపోతుంటే చూస్తారా? ఆ బనకచర్లకు అనుమతితో తెలంగాణకు బీజేపీ ద్రోహం, దీనిపై వెంటనే కేంద్రాన్ని ఏపీని నిలదీయాలి, మాజీ మంత్రి హరీష్ రావు ఆ డిమాండ్ అన్నట్టు చూసుకోవచ్చు. తెలంగాణ నీటి హక్కులను కాలరాస్తూ గోదావరి జలాలను ఎత్తుకుపోయేందుకు ఏపీ ప్రభుత్వం కుట్రలు చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు ఏం చేస్తున్నట్లు అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నిలదీశారు. ఎలాంటి అనుమతులు లేకుండా ఎనభై వేల కోట్లతో నిర్మించ ఆ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం యాభై శాతం నిధులు, మిగతా యాభై శాతం ఎఫ్ఆర్బిఎం పరిధి మించి రుణ సమీకరణకు ఏపీకి అనుమతించడం అన్యాయమని, అనైతికం అని హరీష్ రావు మండిపడ్డారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని కాకుండా ఈనాడు ఏపీ రాష్ట్రానికి ఎక్కువ బడ్జెట్లను డబ్బులను కేటాయించడం కానీ, ఈనాడు తెలంగాణ రాష్ట్రం వైపు అన్నట్టు చూడనటువంటి ప్రభుత్వం అని చెప్పేసి హరీష్ రావు గారు ధ్వజమెత్తుతున్నారు. అదేవిధంగా నీటిని ఏదైతే ఆ పంచుకోవాల్సి ఉంటున్న వాటా దానికి మించి ఈనాడు ఏపీ ప్రభుత్వం నీటిని తరలించుకోపోతుందని చెప్పేసి హరీష్ రావు గారు అంటారు. మరి ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు కూడా క్లారిటీ తీసుకొని రైతన్నలకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా ఆ చూసుకోవాలని చెప్పేసి నీటిపారుదల శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రులతో సమీక్ష నిర్వహించుకొని ఈ సమస్యలకు చెక్ పెట్టాల్సిందిగా కోరుతున్నాను. ఆర్థిక సామాజిక పరిపాలన రంగాల్లో ఆదర్శవంత లక్ష్యాలు, వికసిత్ భారత్ లక్ష్య సాధనలో మా మాది కీలక భూమిక. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక, అందుకు అనుగుణంగా Telangana rising two thousand forty seven vision document NITI Aayog సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఆ ప్రసంగం అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే రేవంత్ రెడ్డి గారు ప్రసంగించినటువంటి సందర్భంలో సో ప్రతి రాష్ట్రాలతో పాటు మేము కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము దీనికి ఏదైతే ఆ వికసిత్ భారత్ అదేవిధంగా vision twenty two thousand forty seven vision document ఆ రైజింగ్ తెలంగాణలో భాగంగా ఆ ఇండియాకి మేము ఖచ్చితంగా సహకరిస్తామన్నట్టు ఆ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సో ఎక్కడెక్కడ ఏ జిల్లాలలో ఏ విధంగా అభివృద్ధి జరగాలి, మన రాష్ట్రంలో ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రికి చాలా ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అన్ని నియోజకవర్గాలు పెరిగినప్పుడే ఈనాడు రాష్ట్రం అభివృద్ధి దిశలో పరుగు పెడుతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. వికసిత్ భారత్ లక్ష్య సాధన మనందరి ఆశయం, అందులో తెలంగాణ కీలక పాత్ర పోషించాలని మా ఆకాంక్ష అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక సిద్ధమైందని, ఆర్థిక సామాజిక పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో ఆ Telangana rising two thousand forty seven విజన్ డాక్యుమెంట్ రూపొందించామని సీఎం ప్రకటించారు. తెలంగాణ రైజింగ్ విజన్ లోని నాలుగు కీలక పారదర్శక సుపరి సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యం ఇస్తామన్నారు రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పడం. ఖచ్చితంగా ఈనాడు రైజింగ్ తెలంగాణ ముందుకు దూసుకెళ్తా ఉంది. ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా గ్రహించాల్సినటువంటి విశేషం ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సమస్యలు మాత్రం కొద్దిగా మనకు చూసుకోవచ్చు ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఆ సమస్యల నుంచి ప్రజలను గట్టెక్కించే విధంగా ఉంటే బాగుంటుంది. అంతర్గత విషయాలు బయట మాట్లాడడం సరికాదు. మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉంది. పార్టీ అధినేతకు లేఖలు రాస్తే తప్పేమి కాదు. మా పార్టీలోనూ రేవంత్ కోవటులు ఉంటే ఉండొచ్చు. ఆ కవిత లేఖపై మీడియా సమావేశంలో స్పందించిన కేటీఆర్. ఏ లేఖ కథ బంద్ చేయరన్న, ఊకసా ఎందుకు టైం వేస్ట్ చేస్తారు, ప్రజలను ఎందుకు ఆగమానం చేస్తారు? రానున్న ఐదు రోజుల్లో భారీ వర్షాలు, హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరిక. మనం చూసుకోవచ్చు, ప్రజలారా జాగ్రత్తగా ఉండండి, భారీ వర్షాలు పడేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి ఈనాడు ఏదైతే వర్షాకాలం ముందుగానే వచ్చేసింది కాబట్టి ఈనాడు ఎండలు కూడా ఆ కొనకొచ్చేసినాయి ఎండాకాలం. సో వర్షాలు కూడా ముందుగానే స్టార్ట్ అవుతున్న వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నారు కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు వ్యవసాయ క్షేత్రాలలో ఉండేటటువంటి రైతన్నలు కానీ ఆ వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర త్వరగతిన ఆ పూర్తి చేసుకొని వడ్లు అమ్మేసుకుంటే నిమ్మలంగా ఉంటుంది. ఎందుకంటే తరచుడు ఆరబెట్టుడు, తరచుడు ఆడబెట్టుడు, మళ్ళీ మీకు రేట్ తక్కువ వచ్చుడు, సో ఈ విధంగా ప్యాడ్ చెక్ చేసుడు, మాయిశ్చర్ అంటారు, మళ్ళీ బస్తాకి ఇన్ని కిలోలు తీస్తామంటారు, ఇవన్నీ ఎందుకు? ఖచ్చితంగా ఈనాడు అధికారులు కూడా త్వరగతిన ఏదైతే ఆ కొనుగోలు కేంద్రాల దగ్గర ఆ వరి ధాన్యాన్ని తొందరగా వడ్ల కొనుగోలు సక్రమంగా నిర్వర్తించి ఆ రైతన్నలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఈనాడు జంట నగరాలకు వస్తే ఆ నీటి సమస్యతోని వర్షాల నీటితో ఇబ్బంది పడతారు. లేదా కాలువలు అదే ఉంటే కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఆ నాలాలు క్లీన్ చేయవలసిందిగా కోరుతాం. వాటి వల్ల ఈనాడు చెరువులను తలపించేటటువంటి ఆ నగరాలను మనం చూడొచ్చు సిటీ ఏరియాలలో. కాబట్టి ఈనాడు ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతాను. కరెంట్ వైర్స్ కానీ పోల్స్ కానీ ఏమన్నా ఆ అనుమానంగా ఉంటే ఖచ్చితంగా మీ యొక్క అధికారులకి వివరించాలి. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరా దయ్యాలు, ఏమిటా రహస్యం? బీఆర్ఎస్ లో ఏం జరుగుతోందన్న చర్చ పార్టీలో సంచలనంగా మారిన ఆ కవిత వ్యాఖ్యలు. కేసీఆర్ దేవుడు కానీ ఆయన చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి, వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతోందని ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ రాజకీయాల్లో సంచలనంగా మారాయి. కవిత తాను లేఖ రాశానని ఒప్పుకున్నారు. ఒప్పుకున్నది చాలా పెద్ద ఆలోచించాల్సిన విషయం లేదు. ఈ లేఖ గురించి పక్కకి పెట్టేసారు, ఒక మాట్లాడడానికి దాని గురించి. గిరిజన గ్రామాల అభివృద్ధికి సహకరించండి, రోడ్ల నిర్మాణాల్లో అటవీ అధికారులకు ముందుకు ముందుకు రావాలి, అటవీ అధికారులతో మంత్రి సీతక్క సమీక్ష అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆ గిరిజన గ్రామాల అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి సీతక్క తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధికి అధికారులు చర్యలు తీసుకోవాలని, గూడాలకు రహదారి సౌకర్యం కల్పించాలని అన్నారు. శనివారం తెలంగాణ సచివాలయంలో మంత్రి సీతక్క అటవీ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రహదారి సదుపాయం లేకపోతే తమ ప్రాంతాలు ఎలా అభివృద్ధి చెందుతాయని అధికారులను మంత్రి సీతక్క ప్రశ్నించారు. ఖచ్చితంగా గిరిజన గ్రామాల ప్రాంత ప్రజలు సీతక్కను ఒక దేవతలాగా కొలుస్తారు. ఎందుకంటే ఎన్నో సమస్యలకు సీతక్క ద్వారా వాళ్ళకు పరిష్కారం లభించింది. అభివృద్ధిలో భాగంగా ఏ పథకాలు అందాలన్నా సీతక్కని ఆ వాళ్ళు ఒక దేవతలా కొలుసుకోవడం జరుగుతూ ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు గ్రామీణ ప్రాంతాలకి, గుడారాలకి వాళ్ళకి హాస్పిటల్ ఫెసిలిటీస్ లేవు. సో ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళు పోవాలంటే చాలా ఇబ్బందికరం. అడవులలో ఆ డోలెలు పట్టుకొని మోసుకోబోతుంటారు. సో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి సో ఈ సమస్యలన్నిటికీ చెక్ పెట్టాలంటే రోడ్డుని మనం డెవలప్మెంట్ చేయాలి. రోడ్వేస్ ని ప్రజలకు గ్రామీణ ప్రాంతాలకు అందించినప్పుడే వాళ్ళు కూడా డెవలప్మెంట్ అవుతారు అని చెప్పేసి సీతక్క గారు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్లని ఆ గిరిజన ప్రాంతాలకి అందించాల్సిందిగా కోరుతోంది. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.